అందరికీ నమస్కారం. Welcome back to Hanuman devotional channel. రాత్రి నిద్రపోయే ముందు ఆహారాన్ని 3 లేదా 4 గంటలు ముందుగా తీసుకోవాలి. మీరు పడుకునే సమయానికి చక్కగా అరిగిపోతుంది, హాయిగా నిద్ర పడుతుంది. దీనివల్ల పొట్ట కూడా రాకుండా ఉంటుంది. పడుకునే ముందు తప్పకుండా మంచినీళ్ళు త్రాగండి. మీ శరీరంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అవి తగ్గిపోవడం మీరు గమనిస్తారు. పడుకునే ముందు తప్పకుండా స్నానం చేయాలి. ఇది మీ శరీరంలో చాలా మార్పును తీసుకొస్తుంది. చలికాలం చన్నీళ్ళ స్నానం కాస్త భారంగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితిలో వేడి నీటితో స్నానం చేయవద్దు. గోరువెచ్చగా మాత్రమే చేయండి. అవి మీకు చురుకుదనాన్ని ఇస్తాయి. మీకు హాయిగా నిద్ర పడుతుంది. ఎందుకంటే స్నానం కొన్నిటిని పోగొడుతుంది. స్నానం చేసినప్పుడు శరీరం మాత్రమే శుద్ధి అవ్వడం కాదు, మన శరీరం మీద నీరు ప్రవహించినప్పుడు ఇది ఒక చిన్నపాటి భూత శుద్ధి జరుగుతుంది. ఎందుకంటే మన శరీరంలో 70% నీరే ఉంటుంది. ఒక విధమైనటువంటి అనుభూతిని పొందుతారు. అలాగే ఏదో ఒక సేంద్రియ నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనె కానీ ఆలివ్ ఆయిల్ కానీ మీరు ఇంట్లో ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ తోటి ఒక దీపాన్ని వెలిగించి మీరు పడుకునే గదిలో ఒక మూలన ఉంచండి. మీకు నిద్ర సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే పూర్తిగా మాయమైపోతాయి. ఉత్తరానికి తలపెట్టి పడుకోకూడదు. ఎందుకంటే ఉత్తరానికి తలపెట్టి పడుకుంటే రాత్రిపూట మీరు సమాంతర స్థితిలో ఉన్నప్పుడు నెమ్మదిగా మీ రక్తమంతా మీ మెదడు వైపు జారుతుంది. తలలో రక్త ప్రసరణ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ప్రశాంతంగా పడుకోలేరు. ఈ తలలో ఏదైనా బలహీనమైన అంతర్గత సమస్యలు ఉంటే లేదా మీరు వయసు పైబడిన వారైతే నిద్రలోనే చనిపోయే ఆస్కారం ఉంది. తలలో హేమరి జరగవచ్చు. ఎందుకంటే ఎక్కువ రక్తం తలలోకి ప్రవహిస్తుంది కాబట్టి మీ రక్తనాళాలు వెంట్రుక మందంలో ఉంటే అధిక రక్తం పారినప్పుడు అది నెట్టినట్టు అవుతుంది. దీనికి కారణం అయస్కాంత శక్తి. మీరు నిట్టనివ్వగా ఉన్నప్పుడు అలా జరగదు. మీరు సమాంతర స్థితిలో పడుకున్నప్పుడు ఈ అయస్కాంత శక్తి ఆకర్షిస్తుంది. అది చాలా బలంగా రక్తాన్ని మెదడు వైపు పంపిణీ చేస్తుంది. దీన్ని నివారించేందుకు ఉత్తరం వైపు కాకుండా మరేదైనా దిక్కులోనైనా తలపెట్టి పడుకోవచ్చు. మీరు ఏదైనా ఒక మంత్రం జపించాలి అనుకుంటే పడుకునే ముందు మంచం మీద కూర్చొని జపించండి. మీరు నిద్రలోకి వెళ్లే ముందు ఆఖరి 3 నిమిషాలు మీరు పోగు చేసుకున్నవన్నీ మీ శరీరం, బుర్రలో ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేయండి. కేవలం ఒక జీవిగా మాత్రమే నిద్రపోండి. మీరు ఈ స్థితిలో గనక నిద్రపోతే మీరు మరింత వెలుగుతో, మరింత శక్తితో, మీరు ఊహించిన దానికంటే ఎక్కువ సంభావనలతో నిద్రలేస్తారు. ప్రతిరోజు నిద్ర లేవడానికి అలారం వాడకండి. మీరు ప్రతిరోజు ఏ రకమైన శబ్దాలతో నిద్రలేస్తారు అనే విషయం మీ రోజు పరిస్థితిని, మీ జీవిత పరిస్థితిని ఎన్నో రకాలుగా నిర్ణయిస్తుంది. ఒక అలారం గంటతో మీరు మేల్కోవడం మీ జీవితం నడిపేందుకు సరైన పద్ధతి కాదు. మీకు ఒక సహాయం అవసరమైతే మీ శరీరం ఉన్న పరిస్థితి ఏంటంటే మీరు తినే ఆహారం, మీరు చేసే ఆలోచనల తీరులా మిమ్మల్ని మీరు నిర్వహిస్తున్నారు అనే దాన్ని బట్టి మీకు ఎంత నిద్ర కావాలో నిర్ణయమవుతుంది.
శారీరకంగా మనలో అతి ముఖ్యమైన భాగం గుండె. ఇది ఒక పంపిణీ కేంద్రం. రక్తాన్ని శరీరం అంతా పంపిణీ చేస్తూ మనకు జీవితాన్ని ఇస్తుంది. ఇది గనుక శరీరంలో జరగకపోతే ఇంకా ఏది జరగదు. ఇది ఎడమ వైపు నుండి జరుగుతుంది. పెద్దలు చెబుతారు కదా, నిద్ర లేచేటప్పుడు కుడి వైపుకు తిరిగి లేవాలని, ఎడమ వైపుగా లేస్తే చెడు జరుగుతుంది అని.
చెడు విషయాలంటే మరేవో కాదు. శరీరం విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు జీవక్రియ తక్కువగా ఉంటుంది. మీరు లేచినప్పుడు క్రియ పెరుగుతుంది. ఇవన్నీ మన జీవితంలో ఇమిడే ఉన్నాయి. కానీ ఇవన్నీ మనం వదిలేస్తున్నాము. జీవన విజ్ఞానమంతా మనలోనే ఇమిడ్చారు మన పూర్వీకులు. లేవగానే రెండు చేతులు రుద్దుకొని కళ్ళకి అద్దుకోమని చెబుతారు. ఇలా చేస్తే దేవుడు కనబడతారు అని చెబుతారు. నిజానికి ఈ విషయం దేవుని చూడడానికి కాదు. రెండు చేతులను రుద్దినప్పుడు నాడీ కేంద్రాలన్నీ కేంద్రీకృతమై ముఖ్యమైన నాడుల అంచులన్నీ మామూలు స్థితికి వస్తాయి. అలా చేస్తే వ్యవస్థ వెంటనే మేలుకుంటుంది. నిద్రమత్తు పోయి మీకంటే ముందుగా మీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ మేలుకుంటాయి. ఇలా చేస్తే మీరు ఉత్తేజంగా నిద్రలేస్తారు. నీరసంగా లేకుండా ఉత్తేజంగా ఉంటారు. ఇలా చేసిన తర్వాత కుడి పక్కగా లేవండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే చిన్న చిరునవ్వుతో నిద్ర లేవండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.